Guys, welcome back to my channel. Again I'm back with super video. ఇవాళ అయితే నేను అంతర్యామిలాగా అన్ని చోట్ల ఉండబోతున్నాను, మీరే చూసేయండి బ్లాగ్లో. సో ముందుగా అందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ ఈ ఇయర్ చాలా చాలా బాగా కలిసి రావాలి, అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇదైతే ఉగాది రోజు వ్లాగ్ అనమాట. సో ఆ రోజు నేను ఎర్లీ ఇన్ the morning లేచేసాను, because nine కల్లా మేము స్టార్ట్ అయిపోవాలి టెంపుల్కి. సో ఇంట్లో చాలా పని ఉంది, అందుకని పొద్దున్నే లేచాను. చాలా రిఫ్రెషింగ్గా ఉంది. రోజు ఎలాగో పొద్దున్నే లేస్తున్నాను కాబట్టి అలవాట్లోగా పొరపాటుగా ఆ రోజు కూడా లేచేసాను early in the morning six o'clock కల్లా. క్లైమేట్ అయితే ఇవాళ చాలా బాగుంది. హోప్ డే అంతా ఇలానే ఉంటుంది అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట నా డేని. సో నా కోసం కిచెన్లో చాలా గిన్నెలు, ఇల్లంతా వెయిట్ చేస్తుంది అనమాట నా కోసం. సో ఫాస్ట్ అండ్ ఫాస్ట్గా ఒక్కొక్కటి స్టార్ట్ చేసేయాలి. ఫస్ట్ అయితే నేను క్లీనింగ్ అండ్ స్వీపింగ్ మొత్తం చేసేసాను. సో ఇవన్నీ అయ్యేపాటికి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అలా అయిపోయింది అనమాట టైమ్. సో మనకి టైం లేదు, చాలా ఎంత వీలైతే అంత ఫాస్ట్గా చేసుకోవాలి. Because నైన్కి ఇక్కడ స్టార్ట్ అయితే టెంపుల్కి మనం వెళ్ళేపాటికి ఆల్మోస్ట్ ఒక టెన్ థర్టీ అలా అవుతుందన్నమాట, అంటే టెన్ అలా అవుతుంది. సో అక్కడికి వెళ్ళాక మళ్ళీ కొంచెం పనులు ఉన్నాయి, అవన్నీ చేయాలంటే మనం ముందుగానే స్టార్ట్ అవ్వాలి. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇవాళ బయటే. ఇవాళ అయితే స్టవ్ వెలిగించకూడదని ఫిక్స్ అయిపోయాను, అందుకే స్టవ్ కూడా కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. సో అందరూ ఈ సంవత్సరం చాలా చాలా హ్యాపీగా స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటాను. నాకైతే ఉగాది రోజు చాలా ఇష్టం. ఎప్పుడు అయితే నేను అమ్మవారిని పెడతాను. లాస్ట్ టైం ఎవరైనా నా ఛానల్లో చూసుంటే అప్పుడు వ్లాగ్లో నేను పెట్టాను అనమాట అమ్మవారిని. ఎవ్రీ ఇయర్ పెడతాను, ఈ ఇయర్ ఎందుకో కుదరలేదు. ప్రతి సంవత్సరం ఒకేలా ఉండదు కదా, చూద్దాం ఈ సంవత్సరం స్పెషల్గా. సో మా ఇంటి ఎదుర్కొన్న వాళ్ళు మామిడాకులు తెచ్చిచ్చారనమాట. సో కట్టేసాం మేము. నేను ఇంట్లో చిన్ని ముగ్గేశాను చాలా క్యూట్గా. ఇంట్లో పనంతా అయిపోయింది. సో నేను ఫ్రెష్ అప్ అయిపోయి నేను పూజ కూడా చేసుకున్నా ఇంట్లో. సో చాలా ఫాస్ట్గా నేను ఈ మధ్యలో ఏం చేశానంటే ఫేషియల్ కూడా చేసుకున్నాను అనమాట. నా ఫేస్ అంతా ఇలా రెడ్గా ఉండడానికి కారణం అదే, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా, టైం లేదని చెప్పి. అంటే కొంచెం ఫేషియల్ ఫేస్ ఫేస్ హెయిర్ కనుక అలా ఉండిపోతే గ్లో రాదనమాట, కొంచెం బ్లాక్గా అనిపిస్తాం కదా. సో నాకు ఈరోజు చాలా ఫ్రెష్గా గ్లోయిగా చాలా మైల్డ్గా కనిపించాలనిపించింది. సో అందుకని ఫేషియల్ చేసుకున్నాను. ఫాస్ట్గా చేసుకోవడం వల్ల ఫేస్ రెడ్గా ఉందన్నమాట.
ఫైనల్గా నా లుక్ అయితే ఇది. నా డ్రెస్ కలర్ నన్ను చాలా హైలైట్ చేసింది ఇవాళ. మా డిగ్రీలో ఒక సార్ చెప్పేవాళ్ళు అనమాట, మన డ్రెస్ ఎప్పుడూ మనల్ని కాంప్లిమెంట్ చేసేలా ఉండాలి కానీ మనం మన డ్రెస్ని కాంప్లిమెంట్ చేసేలా ఉండకూడదని. సో ఇవాళ పర్ఫెక్ట్గా జరుగుతుంది అనిపించింది నాకు. నా ఎల్లో కలర్ డ్రెస్ ఇవాళ నన్ను ఎంత హైలైట్ చేస్తుందంటే అంత హైలైట్ చేస్తుంది. సో మొత్తానికైతే ఇంకా బయటకు వచ్చేసాము, బ్రేక్ఫాస్ట్ తింటాం అనమాట. సూపర్ ఆకలిస్తుంది, టైం నైన్ థర్టీ అయిపోయింది కూడా. ఇలా స్టార్ట్ చేయబోతున్నా నా డేని. I don't know year అంతా ఎలా ఉండిపోతుందో. ముఖ్యంగా ఉగాది ఉగాది రోజు ఉగాది పచ్చడి తిన్నప్పుడు పచ్చడిలో ఏ టేస్ట్ అయితే ఫస్ట్ తగులుతుందో ఆ ఇయర్ అంతా అలానే ఉంటుందని చెప్పి చెప్తారనమాట. మా అమ్మ చిన్నప్పుడు అలాగే చెప్పేది. సో మేము ఎప్పుడు చాలా ఎక్సైటింగ్గా తిని నీకే టేస్ట్ వచ్చింది, నీకే టేస్ట్ వచ్చింది అని చెప్పి చాలా ఎక్సైటెడ్గా అందరిని అడిగేదాన్ని నేను చిన్నప్పుడు. ఈ ఇయర్ కూడా as usual twenty five years వచ్చినా స్టిల్ I'm same. నేను ఇవాళ కూడా అందరికీ అడిగాను అనమాట, కనపడిన వాళ్ళందరికీ మీకు ఏ టేస్ట్ వచ్చింది, ఏ టేస్ట్ వచ్చింది అని. నేనైతే ఎన్నిసార్లు తిన్నా three four times three four ప్లేసెస్లో తిన్నాను, అన్నిసార్లు నాకు స్వీటే వచ్చింది. మరి ఇంతకీ మీకే టేస్ట్ వచ్చిందో నాతో షేర్ చేయండి కమెంట్ బాక్స్లో. చూద్దాం. నా నాకు స్వీట్ వచ్చింది కాబట్టి ఇయర్ అంతా చాలా స్వీట్గా ఉంటుందో లేకపోతే చాలా హాట్గా ఉంటుందో చూద్దాం. ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ పేరు దుగ్గిరాల బాలరామమ్మ టెంపుల్ అన్నమాట. ఇది తోటపల్లిలో ఉంటుంది. ఆగిరిపల్లి దాటాక కొంచెం లోపలికి వస్తే తోటపల్లి, చిన్న ఊరు అనమాట. చాలా జాగ్రత్తగా రావాలి. మ్యాప్ లో వస్తే మీకు మ్యాప్ కొండ పైన చూపిస్తుంది టెంపుల్. ఈ కింద అందరికీ నిత్య దర్శనానికి కట్టారనమాట. న్యాచురల్ గా అయితే కొండపైనే వెలిసారంట అమ్మవారు. ఇప్పటికి కూడా చాలా మంది మెట్లే ఆ కొండ దారి మీదే వెళ్తారంట పైకి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. నార్మల్ దర్శనానికి మాత్రం కింద కట్టారనమాట అమ్మవారిది. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం రావడం. మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్, ఫ్రెండ్స్ వాళ్ళు ఇన్వైట్ చేశారు మమ్మల్ని. వాళ్ళకి బాగా నమ్మకం అంటే ఇక్కడ గ్రామ దేవత. సో వాళ్ళు ఇక్కడ పాల పొంగళ్ళు పెట్టుకుంటున్నారు ఇవాళ అమ్మవారికి ఉగాది రోజు. సో అందుకని మనం కూడా వాళ్ళతో పాటు ఇవాళ పార్టిసిపేట్ చేద్దామని చెప్పి ఇక్కడ దాకా వచ్చాము ఇవాళ. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం తోటపల్లిలో. మీలో ఎవరైనా విజిట్ చేసి ఉంటే నాకు కమెంట్లో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చినా చాలా ప్లెజెంట్గా, చుట్టూతా అన్ని వేప చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లే, ఇంకా అసలు వేరే చెట్టు కనపడదు. చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. నాకైతే చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. ఇంకా మేము ఇక్కడ టెంపుల్లో కూడా ఇలా పొంగల్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా బాగుంది. Because ఒక రూమ్ ని అలొకేట్ చేసేసారనమాట. ఆ రూమ్ లో వరుసగా అన్ని పొయ్యిలు ఉన్నాయి. మన ఇష్టం, మనకు నచ్చిన పొయ్యి దగ్గరికి వెళ్ళి గబగబా వండేసుకోవచ్చు అమ్మవారికి. ఈ పద్ధతి నాకు చాలా బాగా నచ్చింది. జనరల్ గా నేను ఎక్కడ గుళ్ళల్లో చూసినా కట్టెలు కట్టెలు పొయ్యి అలా ఉంటది కదా, బట్ ఇక్కడ చాలా బాగా అనిపించింది. కట్టెలు కూడా అవైలబుల్ అవైలబుల్ గా ఉన్నాయి, అలా కూడా చేయొచ్చు.
అంటే టూ ఆప్షన్స్ ఇచ్చారనమాట, అయితే అలా లేకపోతే ఇలా. చాలా బాగా అనిపించింది నాకు. ఫైనలీ దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పటిదాకా టెంపుల్ లోపలికి వెళ్ళలేదు, బయటే పొంగళ్ళు అన్ని కానిచ్చేసి ఇప్పుడే వెళ్ళబోతున్నాం, అడుగు పెట్టబోతున్నాం. అలాగా చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ అమ్మవారు. నేను పిక్ మీతో షేర్ చేస్తాను. పిక్ ఎలా తీసావు అని చెప్పి అని అనకండి. నేను పంతులు గారిని అడిగితే ఇక్కడ పిక్ తీసుకోవచ్చు, because ఇది ఒరిజినల్ అమ్మవారు కాదు అని తీసుకోమన్నారు. ఒరిజినల్ అమ్మవారు కొండ పైన ఉంటారంట, అది మెట్ల దారి రీసెంట్ గానే కొంచెం కట్టారంట. సో అలాగా వెళ్ళొచ్చు అని చెప్పారనమాట. మేమైతే కొండ ఎక్కలేదు కానీ కిందే దర్శనం చేసుకొని కిందే పొంగల్ పెట్టేసుకొని వచ్చేసాము. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇటు రైట్ సైడ్ ఇదంతా టెంపుల్, ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో నాగేంద్ర స్వామి పుట్ట, నాగేంద్ర స్వామి గుడి కూడా ఉంటుంది. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒక పక్క పల్లెటూరు అలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే రోడ్లన్నీ కూడా చిన్న చిన్నవి, చుట్టూ అన్ని కొండలు, అసలు ఒక బస్సు, లారీ అలా వెహికల్ సౌండ్స్ ఏమీ వినపడవు అనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది టెంపుల్, ప్లెజెంట్ గా అనిపించింది. పొంగల్ పెట్టేసి అమ్మవారికి ఇంకా మేము కూడా పిక్స్ దిగి బయటకు వచ్చేసాం అనమాట. ఇక్కడ చూడండి అమ్మవారు చాలా ముద్దుగా ఉంది, చిన్న అమ్మవారు అనమాట. ఎంత బాగా అలంకరించారో, నాకైతే చాలా బాగా నచ్చింది. గుడంతా చాలా ప్లెజెంట్ గా చాలా బాగుంది. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు. సో కాసేపు వెళ్ళి కూర్చొని కొంచెం సేపు రిలాక్స్ అయ్యి వెంటనే నర్సరావుపేట స్టార్ట్ స్టార్ట్ అయిపోయాము. వెళ్తూ వెళ్తూ అమ్మ వాళ్ళని కూడా తీసుకెళ్ళాం, because అమ్మ అత్తమ్మ మేము అత్తమ్మ కలిసి చాలా రోజులైంది. సో అత్తమ్మ వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నర్సరావుపేట స్టార్ట్ అయిపోయాము. ఇంకా నర్సరావుపేట వెళ్ళి అత్తమ్మ వాళ్ళని కలిసి రిటర్న్ వచ్చేటప్పుడు విజయవాడలో ఈ త్రీలో ఆగి ఐస్ క్రీమ్స్ అన్ని తినేసి శాండ్విచ్ తిని ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ టైం టెన్ అయిపోయింది ఆ రోజు. ఒకే రోజులో అమ్మతో, అత్తమ్మ వాళ్ళతో, ఫ్రెండ్స్తో అందరితో టైం స్పెండ్ చేయడం చాలా బాగా అనిపించింది. ఈ ఉగాది నాకు నిజంగా స్పెషల్, because అందరినీ సాటిస్ఫై చేసామనే ఫీలింగ్ వచ్చింది అండ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా వచ్చింది. Thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Thank you so much. Bye.